రెండు వేల పద్దెనిమిది మోడల్ ASHOK LEYLAND DOST L S బండి. ముందర గ్లాస్ చేంజ్ అయింది. సిల్ టైర్ ఉంది ముందరది. B I original glass, original door. ఇక్కడ కూడా ఇగో ఒరిజినల్ పిల్లలు. ఒక లక్ష పదిహేడు వేల యాభై ఎనిమిది, ఒక లక్ష పదిహేడు వేల యాభై ఎనిమిది రీడింగ్. ఇంటీరియర్ నీట్గా ఉంది బండి. హారన్ ఓకే, డెక్కు లేదు, నీట్గా ఉంది బండి. ఇట్లా స్టెప్ని మీదనే ఉంది. బ్యాటరీ సిల్ టైర్ ఉంది వెనక. ఎక్సలెంట్ ఉంది బండి, సూపర్. నైన్ సిరీస్ వస్తుంది, nine series total nine number వస్తుంది బండికి. లక్కీ
తీసుకొద్దాం వెనక మనకే పన్నది
ఇక
టైరు స్టెప్ని.
chassis number B I original glass.
అన్న ఇగో జాకీ వీల్ పనా, ఇగో స్టెప్ని ఇగో.
చూసినా
మళ్ళీ ఆడికి పోయినాక ఇంత లేదంటే మళ్ళీ
లేదు లేదు చూపెట్టినాము అయిపోయి చూసినాము. ఏది ఉన్నా మా బాధ్యత, ఏది లేకున్నా మా బాధ్యతనే. ఒప్పుకున్నాము అయిపోయి.
ఇంజన్ ఖాళీ కూలెంట్ చేంజ్ చేసుకోర్రి.
ఖాళీ
పెట్టు, అది పెట్టు.
ఆయిల్ ఉన్నది ఉన్నది ఉన్నది.
ఇగో ఆయిల్ కూడా ఉంది, ఓకేనా? ఆయిల్ కూడా చేంజ్ చేయాల్సిన అవసరం లేదు,
ఓకే చేస్తాం. ఆయిల్ చేంజ్ వీల్ చేంజ్ అన్నీ చేపిస్తాం మా ఓకే.
చేసేసుకోరు మరిగా. టోటల్ ఆయిల్ చేంజ్ చేసుకుంటారంటే అయిపోయిగా.
టోటల్ చేపించేసి షోరూమ్
గేర్ ఆయిల్ ఇంజిన్ oil మొత్తం ఆయిల్ చేంజ్ మొత్తం చేయించాం అనుకో ఒకసారి బండి బండి ఉండిపోతుంది మనకి.
అది మన చేతిలోకి వచ్చిందంటే దాన్ని వేడి చేసేసుకోవాలి, ఆయిల్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి.
దా నవీను,
తీసుకొని
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఈ వీడియో చేస్తున్నా.
బుధారం.
ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్, రెండు వేల పద్దెనిమిది రెండో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. రెండు వేల పద్దెనిమిది మూడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. బండికి సంబంధించిన పేపర్ల పరంగా చూస్తే ట్యాక్సీ ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు దాకా ట్యాక్సీ ఉన్నది. పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉన్నది. దీని ఫిట్నెస్ వచ్చేసి మూడో నెల రెండు వేల ఇరవై ఆరు దాకా ఫిట్నెస్ ఉందన్న. బండికి మైనస్, ఇన్సూరెన్స్ ఒకటే మైనస్ ఉంది. మిగతా తప్ప అన్ని పేపర్ ఫోర్స్లు ఉన్నాయి, ఒక ఇన్సూరెన్స్ ఒకటే మైనస్ ఉంది. బండి నిర్మల్ జిల్లా అన్నగారికి బండి అమ్మినాం. దాన్న అన్న నమస్తే, జై శ్రీరామ్. అన్న ఎట్లుంది బండి? సూపర్ ఉందా? దా అగో నువ్వు కొంచెం నిమిషం. ఏం పేరు అన్న?
నా పేరు నరేష్ అన్న, నర్సయ్య,
మీ పేరు? నర్సయ్య. అన్నది నర్సయ్య.
నిర్మల్ జిల్లా నిర్మల్
అన్న ఊరు వచ్చేసి అన్న ఊరు వచ్చేసి న్యూ వెల్మల్, సోన్ మండల్, నిర్మల్ జిల్లా. అన్న పేరు నర్సయ్య, అన్న పేరు నరేష్.
నా పేరు నరేష్. నరేష్
వీళ్ళిద్దరు వచ్చిర్రు. బండి ట్రై చేసిరు అన్న, ఓకే ఉందా బండి?
ట్రై చేసిన బండి బండి ఒకే ఉంది.
ఓకే ఉందా? ఎంత కొన్నారు, ఎంత భయాన్ని ఇచ్చారు నాకు?
రెండు లక్షల ముప్పై ఐదు చేతికి ఇచ్చినాము. రెండు లక్షల ముప్పై ఐదు వారం రూపాయలు ఇవ్వాలా, నాలుగు లక్షల డెబ్బై వేలు కొన్నాము.
నాలుగు లక్షల డెబ్బై వేలకు బండి బేరమైంది. నాకు రెండు లక్షల ముప్పై ఐదు వేలు క్యాష్ ఇచ్చిర్రు. రెండు లక్షల ముప్పై ఐదు వేలు డ్యూ ఉన్నది. నేను సీసీలు తీసియాలి. రేపు ఈ టైంకు మళ్ళీ అన్న లక్ష కొడతాడు. నేను సీసీలు తీ రాగానే నేను ఫోన్ చేస్తా, వచ్చి మిగతా బ్యాలెన్స్ ఇచ్చి పేపర్ తీసుకుని పోవాలి.
తీసుకోవాలి డైరెక్ట్.
తీసుకొని పోయినాక రెండు రోజులలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి బండి. మళ్ళీ తర్వాత మీరు పేపర్ తీసుకుని వచ్చినాయి కదా అని బీరోలో పెట్టుకొని ఉన్నాయి కదా అంటే మళ్ళా పేర్కొని కాకపోతే నన్ను అడగదు.
ఉన్నాయి అంటే మనమే. ఓకే అన్న,
ఇక గవర్నమెంట్ ఎప్పుడు రూల్స్ చేంజ్ అయితే చెప్పలేము.
బాగా టైట్ ఉంది. ఓకే అన్న,
ఇది ఈరోజు వీడియో.
ఈ రోజు ఉన్న బండి ఇది ఒకటే ఉంది. ఈ బండి వెళ్ళిపోతుంది. దీని గురించి వాళ్ళు కాల్ చేయకూరి. చాలా కాల్స్ వచ్చినాయి. రెండు వేల పద్దెనిమిది మోడల్ ఎక్సలెంట్ బండి. అన్నగారు స్టార్ బాగుంది అనుకోవాలి. ఓకేనా? Congratulation, thank you. ఇగో ఈ ఈ క్షణం నుంచి ఫైన్లు కానీ ఏదైనా పోలీసు వాళ్ళు కానీ ఆటో కానీ ఏది ఆపినా అంతా మీ బాధ్యతనే, మీ బాధ్యతనే.
మా బాధ్యత మా బాధ్యత
నాకు ఎలాంటి సంబంధం లేదు.
మేమే ఇయర్ నుంచి మా బాధ్యత, నిన్న నుంచి మీ బాధ్యత.
తక్షణం ఇప్పటి నుంచి ఈ క్షణం నుంచి మీ బాధ్యత. ఇది మా అగ్రిమెంట్.
చాబీ.
ఆ స్టెప్నీ టైర్ గుండుంది నవీన్ ఒకటి అన్నట్టు, ఆ పాత టైర్ ఒకటి ఇచ్చేసి ఓకేనా? ఒక టైర్ ఇచ్చేస్తాడు, తీసుకోవాలి. ఓకే సరేనా? మళ్ళొకసారి అందరికీ నమస్తే. జై శ్రీరామ్, జై తెలంగాణ.
జై జై.